పింఛన్ల విషయంలో జగన్ అనుకున్నంత పని చేశారు. పింఛన్దారుల ప్రాణాలను పణంగా పెట్టే కుట్రను యథేచ్ఛగా అమలు చేశారు. లబ్ధిదారుల చేతికి నగదు సజావుగా అందకుండా చేసి ముప్పు తిప్పలు పెట్టారు. ఇంటింటికి పింఛన్ పంపిణీ చేసే సులువైన అవకాశం ఉన్నా దూరంగా ఉండే బ్యాంకుల వద్దకు వెళ్లి గంటల తరబడి క్యూ లైన్లో పడిగాపులు కాసేలా చేశారు. మండుటెండల్లో మలమల మాడిపోయేలా కుట్ర పన్నారు. కొందరి ప్రాణాలు కోల్పోయేలా చేశారు. ఈ పాపమంతా జగన్దే. ఇంతటి దారుణాలు సీఎం జగన్ కు వత్తాసు పలికే సీఎస్ జవహర్ రెడ్డికి కనిపించలేదా అన్న ప్రశ్నలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి.
ప్రకాశం జిల్లా త్రిపురాంతకానికి చెందిన ఈ వృద్ధురాలు పింఛన్ నగదు తీసుకునేందుకు బ్యాంకుకొచ్చి స్పృహ తప్పి పడిపోయారు. ఏలూరు జిల్లా చాగరపల్లికి చెందిన ఈమె పింఛన్ కోసం బ్యాంకుకు రాగా ఎవ్వరూ సమాధానం చెప్పక వేచి చూసి చూసి స్పృహ తప్పారు. విజయవాడలో ఓ వృద్ధురాలు బ్యాంకులోనే కూలబడిపోయారు. ఇది జగన్ నడిపిన అసలు సిసలు కుట్ర. బల్లబండిపై వచ్చిన ఈ వృద్ధురాలిది గుంటూరు నగరం. నడవలేని వారికి ఇంటికే పింఛను అందిస్తామని చెప్పి ఇలా బ్యాంకు వరకు రప్పించి తీవ్ర ఇబ్బందికి గురిచేశారు. ఇది జగన్ పన్నాగం. చిత్తూరు జిల్లా కార్వేటి నగరం పద్మ సరస్సులో పింఛను కోసం మండుటెండలో బ్యాంకుకు వెళుతూ వడదెబ్బకు గురై వృద్ధుడు గోపాలయ్య మృతి చెందారు. బుధవారము ఇలానే ఇద్దరిని పొట్టన పెట్టుకున్నారు. చూశారుగా జగన్ సర్కార్ తీరు వల్ల పింఛన్లు తీసుకునేందుకు వృద్ధులు, లబ్ధిదారులు పడుతున్న కష్టాలు. నలభై ఆరు డిగ్రీలు దాటి ఉష్ణోగ్రత ఠారెత్తిస్తుంటే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు కనీసం తాగునీరు కూడా అందుబాటులో ఉంచలేదు. దీంతో గొంతు తడారిపోతూ వేదన చెందారు. బ్యాంకుల్లో కూర్చోడానికి సరిపడా కుర్చీల్లేక గంటల తరబడి నిల్చోలేక నరకయాతన అనుభవించారు. కొన్ని చోట్ల బ్యాంకులు నిండిపోవడంతో తలుపులు మూసి వృద్ధుల్ని బయటే ఎండలో ఉంచారు. ఇలా ఒకటి రెండు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పింఛనుదారుల్ని అష్టకష్టాలు పెట్టి వికృతానందం పొందారు. ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల మంది గ్రామ, వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి పింఛన్ల పంపిణీకి తేలికైన మార్గమున్నా కాలదన్నారు. గత నెలలో గ్రామ, వార్డు సచివాలయాల వద్దకు పింఛనుదారుల్ని రప్పించినా రెండు రోజుల్లోనే తొంభై శాతానికి పైగా పంపిణీ పూర్తవడంతో ఈసారి సచివాలయాలకు, బ్యాంకులకు పదే పదే తిప్పించి మరిన్ని ఇక్కట్లకు గురిచేసేలా ఎత్తుగడ వేసి అమలు చేశారు. వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు ఇబ్బందులు కలక్కపోతాయా, దాన్ని తెదేపా మిత్రపక్షాలపై వేయకపోతామా అని గోతికాడ నక్కల్లా ఎదురు చూసేలా గురువారం ఉదయం నుంచే వైకాపా సైన్యాన్ని రంగంలోకి దింపి బ్యాంకుల వద్ద మోహరింపజేశారు. కుటీల రాజకీయ క్రీడను నడిపించారు. పేటీఎం బ్యాచ్ను పెట్టి సామాజిక మాధ్యమాల్లోనూ తప్పుడు ప్రచారం చేశారు. దీన్ని కొన్ని చోట్ల పింఛనుదారులే తిప్పికొట్టారు. ఇంటింటికి పింఛన్లు అందించేందుకు సరిపడా సిబ్బందున్నా పంపిణీ చేయకపోవడం ప్రభుత్వ తప్పిదం కాదా అని ఎదురు తిరిగారు. గత నెల మాదిరిగా గ్రామ, వార్డు సచివాలయాల్లోనే అందించకుండా బ్యాంకుల వద్దకు రప్పించడం ఏమిటని మండిపడ్డారు.
నేను తెచ్చి ఇచ్చేవాళ్ళకి ఇంత బాధ పెట్టాడు.
ముసలి సత్యాలు బతుకు మందులు మందులు ఉంటాయి. ఆ బాధలు మేము ఎలా పడినా.
అకౌంట్ రన్నింగ్ చేయాలంట, పాస్పోర్ట్ కావాలంట, ఆధార్లు కావాలంట, అన్ని కావాలంట. అవన్నీ చేసుకుని మూడు రోజుల తర్వాత వస్తే అప్పుడు ఇస్తారంట.
మీ పేర్లు రాలే, బ్యాంకుకి వెళ్ళండి అన్నారు. బ్యాంకుకి కాడికి వెళ్తే అకౌంట్ పడలేదు. ఈ ప్రజల్ని చంపుతాం తప్ప రెండోది ఏం లేదు.
ఆ బ్యాంక్ అప్పుడెప్పుడో చేసుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు ఎట్లా పడితే మళ్ళీ ఆడ ఆ ఫోన్ పోయింది, ఆ నెంబరు పోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇస్తేనే కదా, మరి అది ఇవ్వలేదు.
డబ్బులు ఛార్జీలకు అవుతాయండి పదిహేను వందలు. ఇంటికాడిస్తే బాధ ఉండేది కాదు.
ఇంటి దగ్గర ఇవ్వటం చాలా ఉత్తమమైన పని. ఎండకు రాలేం కదా.
బ్యాంకుకి పోండి అని అంటే బ్యాంకుకి వచ్చినాం. ఇంటికాడ ఇవ్వకుండా మాకు తిప్పలు పెట్టినారు సార్.
రాష్ట్ర వ్యాప్తంగా పింఛనుదారుల్ని జగన్ ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టాలో అన్నీ పెట్టారు. దివ్యాంగులు, నడవలేని వారికి ఇంటింటికి పంపిణీ చేస్తామని ప్రకటించి చాలా చోట్ల వారిని బ్యాంకుల వద్దకు రప్పించి కష్టాలకు గురిచేశారు. చాలా మందికి ఖాతాలున్నా నగదు జమ కాలేదు. ఎందుకు జమ కాలేదో స్పష్టత ఇచ్చేవారు కనిపించలేదు. రెండు మూడు ఖాతాలున్న వారికి ఏ ఖాతాలో జమైందో చెప్పేవారే లేరు. గంటల తరబడి బ్యాంకుల్లో నిల్చుని తీరా నగదు జమ కాలేదని తెలిసి పింఛనుదారులు తీవ్ర నిరాశకు గురయ్యారు. వారు మళ్లీ సచివాలయాలకు వెళ్లారు. అక్కడా సరైన సమాచారం ఇవ్వలేదు. రెండు రోజుల తరువాత చెబుతామంటూ తిప్పి పంపించారు. బ్యాంకుల దగ్గర దివ్యాంగులు నరక యాతన అనుభవించారు. కొన్ని బ్యాంకుల వద్ద జనాల తాకిడి ఎక్కువగా ఉండడంతో వృద్ధులు, దివ్యాంగులు గంటల కొద్దీ పడిగాపులు కాశారు. పింఛను నగదు కోసం దివ్యాంగులు మండల కేంద్రాలకొచ్చి ఆరా తీశారు. బ్యాంకు సిబ్బంది ఖాతాల్లో పడలేదని చెప్పడంతో వెనుదిరిగారు. కొందరు బ్యాంకు ఖాతాలు పనిచేయక ఏం చెయ్యాలో అర్థం కాక తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. విజయనగరం జిల్లా బుడతానపల్లికి చెందిన ఓ వ్యక్తి మంచాన పడగా బ్యాంకులో ఆయన డబ్బులు వేశారు. మంచంతో సహా ఆయన్ని బ్యాంకుకు తరలిస్తుండగా దారిలో అస్వస్థతకు గురయ్యారు. దీంతో పింఛన్ తీసుకోకుండానే ఇంటికి తీసుకెళ్లారు. తూర్పుగోదావరి జిల్లా సీతానగరంలో ఓ మహిళకు రెండు కిడ్నీలు చెడిపోయాయి. ఈమెకు బ్యాంకులోనే డబ్బులు వేశారు.
బ్యాంకు పోతే ఆ పేపర్ తీసిరా, ఈ పేపర్ తీసిరా, ఆటికి పోయి ఈటికి పోయి తిప్పి తిప్పి చంపుతున్నారే కానీ మాకేమో ఇంటికి ఉంది తీసుకోవడానికి పుణ్యాతకులు లేరే.
మరి ఫోన్ చేసి బ్యాంకులో వేస్తాము, మీ ఇంటికి వస్తామని చెప్పాలి కదా. ఏదీ లేదండి అసలు. రేపు రండి, ఎల్లుండి రండి, ఇంటికి వచ్చిస్తే బాగుంది.
వచ్చి ఇస్తారా అని చెప్పి వాళ్ళు అన్నారు. నేను రెండు రోజుల క్రితం అన్నారు, టీవీలో చూపించారు. ఇంటికి వచ్చి ఇస్తా ఉన్నారు. మరి చూసింది ఇక్కడ కనపడలేదు. మరి మాకే
ఇక్కడికి వస్తే ఏమంటున్నారు, పడితే అక్కడే తీసుకోండి, ఇక్కడ మాకు మొన్న మీకు చెప్పాం కదా, మీరు ఇప్పుడే ఇక్కడికి ఎందుకు వచ్చారు, బ్యాంకుకి వెళ్ళండి అంటున్నారు, లేకుంటే ఇక్కడికి రండి అంటున్నారు.
ఇక్కడ పోతేనేమో రాలేదు, పడలేదమ్మా అంటున్నారు. మరి ఇక్కడికి వస్తేనేమో వేసామమ్మా అంటున్నారు. మరి అందులో కొంతమందికి అకౌంట్లో ఉండయి, కొంతమందికి లేవు. ఉండోళ్ళకేమో రెండు రకాలు ఉండయి అంటున్నారు. ఏ దేంట్లో పడ్డాయో అర్థం కావట్లేదు.
ఇట్లా చేశారంటే మెయింటైన్ మెయింటైన్ చేసేవాళ్ళు ఇలా ఇబ్బంది పెట్టారు ఏంది ప్రజలను అనుకుంటున్నాం.
నాలుగు సార్లు తిరిగినానన్నా.
ఇంటికి వచ్చి అవ్వన్నా
పుణ్యమంతది నాయన.
రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు అన్ని బ్యాంకుల ఎదుట గురువారం ఉదయం నుంచే పింఛను కోసం బారులు తీరారు. ఎక్కడా కనీస సౌకర్యాలు కల్పించలేదు. చాలా మంది ఐదు నుంచి నలభై కిలోమీటర్ల వరకు వ్యయప్రయాసలు కోర్చి వచ్చారు. ఒక్కొక్కరికి యాభై నుంచి నాలుగు వందల వరకు ఖర్చయింది. కొన్ని చోట్ల మెయింటెనెన్స్ ఛార్జీలు వసూలు చేశారు. గ్రామాల్లో ఉండే వినియోగదారుల సేవా కేంద్రాల్లో వెయ్యికి పది చొప్పున తీసుకుని నగదు అందించారు. కొందరి ఖాతాల్లో నగదు జమైనా వేలిముద్రలు ఈకేవైసీ చేయించుకోవాలని చెప్పడంతో వెనుదిరిగారు. కొన్ని చోట్ల బ్యాంకులు, బ్యాంకింగ్ సేవా కేంద్రాల్లో పింఛను తీసుకోవడానికి నాలుగు నుంచి ఐదు గంటలు పట్టింది. వృద్ధులు డబ్బులు తీసుకునే దరఖాస్తు పూర్తి చేయడం రాక నానా అవస్థలు పడ్డారు. విశాఖ జిల్లా పద్మనాభంలో ఓ బ్యాంకు బయట ఎండలోనే పింఛన్లు పంపిణీ చేశారు. కొన్ని బ్యాంకుల్లో నగదు ఇవ్వాలంటే సాక్షి సంతకం కావాలని బ్యాంకు సిబ్బంది ఆంక్షలు పెట్టారు. ఆధార్, ఫోన్ నంబర్ బ్యాంకు ఖాతాకు అనుసంధానం కాలేదని చాలా మందిని వెనక్కి పంపారు. ఆధార్ అనుసంధానం చేసిన తరువాతే నగదిస్తామని బ్యాంకు సిబ్బంది చెప్పడంతో ఉసూరుమంటూ వెనుదిరిగారు. కొన్ని బ్యాంకుల వద్ద విత్ డ్రా ఫారాలు నింపడం రాక అవస్థలు పడ్డారు. కర్నూల్లో విత్ డ్రా ఫామ్ పూర్తి చేయడానికి పది రూపాయల చొప్పున తీసుకున్నారు. ప్రజా రవాణా వ్యవస్థ, ప్రైవేటు వాహనాలు లేక వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని ఏజెన్సీ ప్రాంతాలకు చెందిన పింఛనుదారులు కొండలు గుట్టలు దాటుకుంటూ కాలినడకన మండల కేంద్రాలకొచ్చారు. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం మండలంలోని సాకిగూడకు చెందిన వృద్ధురాలు మండుటెండలో మండల కేంద్రానికొచ్చారు. బ్యాంకు ఖాతాలో నగదు పడలేదని చెప్పడంతో ఉసూరుమంటూ వెనుదిరిగారు. నంద్యాల జిల్లా ఆత్మకూరులో పింఛన్ల కోసం గ్రామాల్లోని చెంచులు మండల కేంద్రానికి తరలివచ్చారు. ఖాతా మనుగడలో లేక కొందరు, ఆధార్ అనుసంధానం కాక మరికొందరు పింఛను నగదు అందక వెనుదిరిగారు. ఆలస్యంగా వెళితే నగదు అందదనే ఆందోళనతో ఉదయం ఏడు గంటల నుంచే బ్యాంకు దగ్గర పింఛనుదారులు పడిగాపులు కాస్తూ కనిపించారు. తీరా బ్యాంకులు తీసే సమయానికి జనం పెరిగిపోవడంతో జంగారెడ్డిగూడెం, భీమిలి వంటి చోట్ల తోపులాటలు జరిగాయి. నెల్లూరు నగరం స్టోన్ హౌస్ పేటలోని ఓ బ్యాంకు దగ్గర పింఛను కోసం వచ్చిన వృద్ధురాలు కళ్లు తిరిగి పడిపోయారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో ఓ వృద్ధుడు సొమ్మసిల్లి పడిపోయారు. ప్రకాశం జిల్లాలో వైకాపా నాయకులు, కొందరు సచివాలయ సిబ్బంది పింఛన్దారుల్ని తప్పుదోవ పట్టించారు. బ్యాంకులో నగదు పడని వారిని, నడవలేని వృద్ధుల్ని బ్యాంకులకు పంపించారు. ఎర్రగొండపాలెంలో నడవలేని వృద్ధురాల్ని, త్రిపురాంతకంలో దివ్యాంగురాల్ని పింఛన్ కోసం స్థానిక వైకాపా నాయకులు బ్యాంకులకు పంపించారు. అనంతపురం జిల్లా ఉరవకొండలో సచివాలయాల వద్దకు వెళ్లి ఇంటింటికి పంపిణీ నిలిచిపోవడానికి తెదేపానే కారణమంటూ పింఛనుదారులకు రాజీనామా చేసిన వాలంటీర్లు చెప్పారు. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరులో పింఛను నగదు అందించేందుకు డ్వాక్రా ఆర్పీలను వినియోగించారు. ప్రతిపక్షాల కుట్ర వల్లే ఈ పరిస్థితి వచ్చిందంటూ పింఛనుదారులకు ఆర్పీలు చెప్పారు. ఎన్నికల్లో వైకాపాకు ఓటెయ్యారని ప్రచారం చేశారు. కుప్పం మండలం వసనాడులో వైకాపా రెబల్ ఎమ్మెల్యే అభ్యర్థి మురళి పింఛన్లు పంపిణీ చేశారు. తనకే ఓటు వెయ్యాలని కోరారు.
పింఛన్ల కోసం మండుటెండల్లో వృద్ధులు ఇక్కట్ల పాలు కాకుండా ఇంటి వద్దే ఇచ్చేలా చర్యలు తీసుకోవడం అత్యవసరమంటూ ఈనాడు, ETV ముందే హెచ్చరించాయి. అయినా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డి పూర్తి నిర్లక్ష్యం వల్లే రాష్ట్ర వ్యాప్తంగా పింఛను అందుకోవడం అన్నది లబ్ధిదారులకు పెద్ద శిక్షలా పరిణమించింది. వృద్ధుల్ని ఇబ్బందులకు గురి చేయకూడదనే ఆలోచన ఏమాత్రమున్నా ఇలాంటి పరిస్థితి తీసుకొచ్చేవారు కాదు. ఇంటింటికి పింఛన్లు పంపిణీ చేయకుండా పింఛనుదారుల్ని ఇబ్బందులకు గురి చేసింది చాలక ఆ నెపాన్ని తెదేపాపై నెట్టేందుకు విశ్వ ప్రయత్నం చేస్తారా? పింఛనుదారుల ఇళ్ల వద్దనే నగదు పంపిణీ చెయ్యాల్సిన బాధ్యత ముఖ్యమంత్రిగా జగన్కు ఉంది కదా. సచివాలయ సిబ్బంది ద్వారా సులువుగా పంపిణీ చెయ్యొచ్చన్న విషయం ఐదేళ్లు సీఎంగా ఉన్న ఆయనకు తెలియదా? అయినా బ్యాంకుల వద్దకు రప్పించి ఇక్కట్ల పాలు చేయడం కుట్రకాక మరేమిటి? ఆ నెపాన్ని తెదేపాపై నెడుతూ సామాజిక మాధ్యమాల్లో వైకాపా సైన్యంతో పోస్టులు పెట్టిస్తారా? ఫోన్ల ద్వారా ఆడియో మెసేజ్లను పంపుతారా? రాజీనామా చేసిన వాలంటీర్లను బ్యాంకులు, సచివాలయాల వద్దకు పంపి విషప్రచారం చేయిస్తారా? ఇవన్నీ తెలుసుకోలేనంత అమాయకులనుకుంటున్నారా పింఛనుదారులు? మీరు వేసే ఎత్తులన్నీ వారికి తెలుసు. సమయం వచ్చినప్పుడు కీలెరిగి వాత పెట్టేందుకు సిద్ధంగా ఉన్నారన్న వాదన సర్వత్రా వినిపిస్తోంది.